Tirupati Prakash.
Sir, మీ బొంగు విషయం వీడికి తెలిసింది సార్.
బొంగులో మళ్ళీ రిపీట్ చేయాలా?
భారతీయ సినీ పరిశ్రమలో తెలుగు భాషా చిత్రాల్లో ఉన్న కమెడియన్లు ఏ భాషా చిత్రాల్లో లేరు, ఉండరు.
నీకు పనిష్మెంట్ కావాలా, డిస్మిసల్ ఆర్డర్ కావాలా?
నూతిలో దూకుతావా గోతులో దూకుతావా అంటే ఏం చెప్తాను సార్?
కమెడియన్లకు చాలా గొప్ప ప్రాధాన్యత మన తెలుగు వారు ఇస్తారు. ఒక రకంగా చెప్పాలంటే కమెడియన్లు లేని సినిమాలు ఘోర పరాజయం పొందిన చిత్రాలు ఎన్నో ఉన్నాయి.
మంచి స్పెషల్ తీవ్ర
పాత బాకేవో తర్వాత చూద్దాం.
కేవలం కమెడియన్లతోనే బ్లాక్ బస్టర్ హిట్లు సాధించిన చిత్రాలు మరెన్నో ఉన్నాయి. ఇక తొంభైవ దశకంలో తెలుగు పరిశ్రమలో కమెడియన్లకు ఫుల్ డిమాండ్ ఉండేది. ఈ సమయంలో ఉన్న కమెడియన్లందరూ ఒక వెలుగు వెలిగారు.
సార్, దారిలో ఇంకెవరన్నా అడిగితే
వింటే సీను పంజాగుట్ట ఎస్ఐకి ఇచ్చానని చెప్పు.
వాళ్ళు కూడా వినకపోతే
ఆడు కూడా కామ్గా డబ్బులు చింటుకెళ్ళి.
ఒకరిద్దరు కాదు, ముప్పై నలభైకి పైగా కమెడియన్లు తమ జోరును ప్రదర్శించారు. అందులో ముఖ్యంగా Brahmanandam, A V S, M S Narayana, L B Sriram, Dharmavarapu Subrahmanyam, Ali, Venumadhav, Kota Srinivasarao, Babu Mohan ఇలా కొంతమంది బాగా ఫేమస్ అయ్యారు. ఇక వీరితో పాటే మూడు వందలకు పైగా చిత్రాల్లో tirupati prakash కూడా పేరున్న కమెడియన్గా గుర్తింపు తెచ్చుకున్నారు.
అరే, లైసెన్స్ అయినా ఉందా?
డ్రైవింగ్ వస్తే లైసెన్స్ ఎందుకు?
రే, పోలీసు నేనే చూడరా.
భారీ కాయంతో తనదైన శైలిలో కామెడీ పండిస్తూ ప్రేక్షకులకు దగ్గరయ్యారు. అయితే రెండు దశాబ్దాల పాటు బాగా బిజీగా ఉన్న tirupati prakash తర్వాత కాలంలో సినీ ఆఫర్స్ తగ్గుతూ వచ్చాయి.
పోలీస్ ఎదురుగా రాంగ్ రూట్ లో వచ్చాను, మరి నన్ను పట్టుకోలేదే?
చూసి కూడా పట్టుకోలేదా? ఎందుకని?
నేను వాళ్ళ ముందు బండి తోసుకుంటూ వచ్చా.
కొన్ని సంవత్సరాల పాటు జబర్దస్త్ లాంటి షోలో టీం లీడర్గా చేసిన అనివార్య కారణాల వల్ల ఆ షో నుండి తప్పుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత ఖాళీగా ఉండలేక tirupati prakash తనకంటూ ఒక కాఫీ షాప్ను పెట్టుకుని బిజినెస్ రంగంలో దూసుకుపోతున్నాడు.
Two thousand nine two thousand nineteen April eleventh shop open చేశాను.
ఇదిలా ఉంటే చాలా కాలం తర్వాత మొదటిసారిగా తన సినీ కెరీర్కు సంబంధించిన విషయాలను, వ్యక్తిగత విషయాలను ప్రముఖ యూట్యూబ్ ఛానల్లో పలు విషయాలను ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఈ సందర్భంగా తన పాత మిత్రుడు, సహచర నటుడు, నిర్మాత బండ్ల గణేష్ గురించి కూడా ప్రస్తావించాడు. కొన్ని షాకింగ్ కామెంట్స్ చేసి కొంత అసహనం వ్యక్తపరిచాడు.
ఓ పక్క అది మీద నా కోపం, ఇప్పటికే ఒక నా కోపం.
ఈ క్రమంలో బండ్ల గణేష్ ఒక సమయంలో తనకు సినిమా ఛాన్స్ ఇచ్చినట్టే ఇచ్చి మోసం చేశాడని తెలిపారు. కాగా tirupati prakash మాట్లాడుతూ, బండ్ల గణేష్ చేసిన ఒక్క సినిమాలో కూడా నాకు అవకాశం ఇవ్వలేదు.
వాడి వాడి తీసిన ఏ సినిమా నాకు వేషం ఇలా.
మధ్యలో ఒక సినిమాకు డేట్స్ తీసుకున్నాడు. దాదాపు అరవై రోజులు షూట్ ఉంటుందని చెప్పాడు.
అరవై రోజులు అరవై ఐదు రోజులు డేట్లు ఇచ్చాడు. అంటే అరవై ఐదు రోజులు వర్క్ ఉంటుందా మామ నాకు?
మా మధ్య స్నేహం ఉండడంతో రోజుకి ఇరవై వేలు ఇస్తానన్నా, కానీ రోజుకు పదిహేను వేల పారితోషికం ఖరారు చేసుకున్నాను.
నేను రోజుకు ఒక ఇరవై వేలు ఇద్దాం అనుకుంటున్నారు, అవి తగ్గించున్నా.
దీంతో వేరే సినిమాకు నో చెప్పా. వినాయక చవితి పండుగ మరుసటి రోజే కేరళలోని పొల్లాచ్చికి వెళ్ళాలి. కానీ షూట్కి బయలుదేరాల్సిన ముందు రోజే నాకు ఫోన్ కాల్ వచ్చింది. భారీ వర్షాలతో షూట్ క్యాన్సిల్ చేశామని ప్రొడక్షన్ మేనేజర్ చెప్పాడు.
ఏమైంది ఏమైంది అన్నా, నేను అక్కడ పొల్లాచ్చిలో భయంకరమైన వర్షాలండి, మొత్తం సెట్ అంతా కొట్టుకుపోయింది అన్నాడు.
దీంతో షాక్ తిన్నాను. ఈ సినిమాకు కమిట్ అవ్వడంతో మూడు సినిమాలు వదిలేశాను. మూడు నెలలు ఖాళీగా ఎలా ఉండాలని ఆలోచించా.
మూడు సినిమాలు వదిలేసా, మూడు నెలలు ఖాళీ పడిపోతా, ఏం చేయాలి?
సరిగ్గా పది రోజుల తర్వాత శ్రీకాంత్ సినిమాలో ఛాన్స్ వచ్చింది.
దానికి పిలిచారు హీరో ఫ్రెండ్ వేషం.
ఏదో సినిమా వచ్చిందిరా.
వెంటనే రాజమండ్రికి వెళ్ళా. అక్కడ రోల్ రవి నన్ను కలిశాడు. ఏం ప్రకాష్ అన్నా మంచి సినిమా వదిలేశావు అన్నాడు.
ఏం ప్రకాష్ అన్న అంత మంచి సినిమా వదిలేసావు అని.
ఏ సినిమా అని అడిగా. కళ్యాణ్ బాబు మూవీ అన్నాడు. వర్షం వల్ల షూట్ క్యాన్సిల్ అయిందని చెప్పారని చెప్పా. కానీ నాకంటే తక్కువకే ఎవరో దొరికారని నన్ను తీసేసినట్లు తెలిసింది.
ఆర్ట్ డైరెక్టర్ అసిస్టెంట్ తమ్ముడట, ఆడు ఎనభై వేలకే చేస్తానన్నట షూటింగ్. అంటే నాకు అబద్ధాలు చెప్పారు.
అప్పుడు నాకు బండ్ల గణేష్పై కోపం వచ్చింది. ఆ తర్వాత మా నాన్న చనిపోయారని ఫోన్ చేశాడు. అవును చనిపోయాడని చెప్పి ఫోన్ వెంటనే పెట్టేశానని అన్నారు.
మా నాన్నగారు పోయినప్పుడు ఫోన్ చేశాడు. నాన్న పోయాడంట. అవును.
దీంతో బండ్ల గణేష్పై కొంత కోపానికి గురయ్యాడు. మరోవైపు కొన్ని సంవత్సరాల క్రితం ఒకానొక సందర్భంలో బండ్ల గణేష్ కూడా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ నా ఫ్రెండ్ తిరుపతి ప్రకాష్కి అన్యాయం చేశానని, ఏదో ఒక రోజు మంచి హెల్ప్ చేస్తానని చెప్పడం గమనార్హం.